బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పోలీసులు మావోయిస్టుల మధ్య ఆరు గంటల పాటు భీకరమైన కాల్పులు. ఒక జవాన్కు బుల్లెట్ గాయాలు, మూడు ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులు, భారీగా పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్న పోలీసులు.
మహారాష్ట్రలోని గడ్చిరోలిలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. పన్నెండు మంది మావోయిస్టులు మృతి చెందినట్లు అధికారులు వెల్లడించారు. వండూలి గ్రామం సమీపంలో పన్నెండు మంది నుంచి పదిహేను మంది మావోయిస్టులు ఉన్నారని సమాచారం అందడంతో బుధవారం ఉదయం పది గంటల సమయంలో డిప్యూటీ ఎస్పీ సారథ్యంలో పోలీసులు ఆపరేషన్ చేపట్టారు.
ఈ క్రమంలో పోలీసులు మావోయిస్టుల మధ్య మధ్యాహ్నం మొదలుకొని భీకర కాల్పులు సాయంత్రం వరకు కొనసాగాయని పోలీసు అధికారులు తెలిపారు. దాదాపు ఆరు గంటల పాటు కాల్పులు దగ్గరగా పన్నెండు మంది మృతదేహాలను గుర్తించినట్లు పేర్కొన్నారు. అలాగే మూడు ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులతో పాటు ఆయుధాలు, పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. మృతుల్లో చీఫా ఘాట్ దరం ఇన్ఛార్జ్ డీవీసీఎం లక్ష్మణ్ ఆత్రం ఆలియాస్ విశాల్ ఆత్రం ఉన్నట్లు గుర్తించామని పోలీసులు వెల్లడించారు. మిగతా మృతదేహాలను గుర్తించేందుకు ప్రయత్నం చేస్తున్నట్లు తెలిపారు. మృతుల్లో ఇద్దరు తెలుగు వాళ్ళు కూడా ఉన్నట్లు సమాచారం. మరోవైపు ఈ కాల్పుల్లో ఒక జవాన్కు బుల్లెట్ గాయాలు కాగా చికిత్స నిమిత్తం నాగపూర్కు హెలికాప్టర్ ద్వారా తరలించారు.
कैसा माहौल है, क्या है, बताएंगे?
तो वहाँ पे जैसे हम लोग गए, पहले समझा कि कोई पटाखा वटाखा फूटा फोड़ रहा होगा खेती वेती में। फिर बाद में जो सिचुएशन देखा हूँ, जो ये तो पटाखा का आवाज़ नहीं है, ये तो कोई बड़ा धमाका हो रहा है, बाकी कोई फायरिंग हो रहा है। तो साथ में हमारा सरपंच महादेव भी था, तो दोनों बोले यहाँ से भगना पड़ेगा, ये तो दूसरा सिचुएशन है, हमको यहाँ से सीधा बांधे चलो भाई। वो हिसाब से हम लोग सीधा बांधे चले आए।
अच्छा, किस तरीके का आवाज़ था?
बड़े बम का धमाका था,
कितने देर तक ये सब आवाज़ चला होगा?
आवाज़ कम से कम एक डेढ़ घंटा।
छिंदबेट्टी के आसपास मुठभेड़ हो रही है, किस तरीके का माहौल है यहाँ बताएंगे?
देखिए, हम लोग वहाँ पर गए हुए थे, तो हमारे जो संबंधित कार्य में गए हुए थे वहाँ पर आसपास में, तो वहाँ पर पहले जो आवाज़ आ रहा था तो हमको लगा कुछ पटाखा पटाखा वगैरह फूट रहा है बोल के।
हाँ।
तो उसके बाद लगातार जो ब्लास्टिंग हुआ वहाँ पर, और हमको लगता है कि वो यूजिबल फटा बहुत सारा, बहुत ज़्यादा आवाज़ हुआ, तो हम वहाँ से भगते हुए सीधा बांधे आ गए।
हम्म। कितनी देर तक ऐसा माहौल वहाँ रहा होगा?
लगभग डेढ़ घंटा तो हो चुका है अभी।
डेढ़ घंटे से आवाज़ आ रही है।
जी, हमको शुरुआत में लगा, स्टार्टिंग में फायरिंग टाइप में आवाज़ था, लेकिन हमको लगा पटाखा वटाखा फूट रहा है, ऐसा कुछ लगा हमको।